Professional magician, America, London, Canada, California, బయట దేశాల్లో కూడా ప్రోగ్రామ్స్ ఇచ్చొచ్చాను. విన్నారా? మాయ అంటే ఎదుటి వాళ్ళని కన్ఫ్యూజ్ చేయడమే మాయ, మీ కళ్ళను మోసం చేయడం. అసలు విషయం చెప్పాలి కదా, ఇదే మాయా. మీరు మాయలో పడకూడదు. సార్ అక్కడ ఎందుకు పెట్టుకున్నారు మీరు? వన్ మినిట్ సార్, ఇక్కడ రండి. రండి సార్, వన్ మినిట్.
రండి సార్.
ఈ వీడియోది. అరే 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 ఎర్రా బాబు, ఏం పేరు నీ పేరేంటి?
నువ్వు రారా ఇక్కడ
రండి ఇక్కడ రండి.
సార్, ఇక్కడ రండి sir.
One minute, one minute. ఇక్కడ ఇక్కడ అక్కడ ఎందుకు పెట్టుకున్నావా బాబు? మరి ఇంకోటి ఉంది కదా, వన్ మినిట్ సార్,
పర్లేదు సార్.
ఇంకోటి ఉంది కదా. అరే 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 సరే, మరి ఇంకోటి ఉంది కదా, అటు తిరుగు చూస్తాడు. ఇక్కడ చేయలేవటు ఈ జేబు దగ్గర ఇక్కడ కనబడుతుందా?
లేదు.
నచ్చితే అందరు చప్పట్లు కొట్టాలి, నచ్చకపోతే అందరు కలిసి నన్ను కొట్టాలి. మీ అమూల్యమైన సమయాన్ని నేను వృధా చేయకూడదు కదా, అందుగురించి నన్ను కొట్టండి. పూల వర్షమే కురిపిస్తాను మీ అందరికి కూడా. పూల వర్షం కావాలన్నా నాలుగు రకాల వర్షాలు ఉంటాయి. పూల వర్షము, రాళ్ళ వర్షము, నీళ్ళ వర్షము, కాసుల వర్షము, కనక వర్షము. ఏ వర్షం కావాలంటే ఆ వర్షం ఇప్పటికిప్పుడు ఈడనే కురిపించగలుగుతాను. సరే, ఇవి ఎలాగ వచ్చినాయి అలాగే మాయమైపోతా చూడాలి. మరి మీరు గుర్తుపట్టాలి, కానీ మీరు మోసపోకూడదు. ఓకే, పట్టుకో పాప. ఏం పేరు నీ పేరు?
హరీష్.
హరీష్. ఓ మా మన్మడు అన్నట్టు. హరీష్ మా మన్మడు. ఓకే, అరే ఇంకోటి పెడుతున్నావా?
పర్లేదు.
సరే పర్లేదు, పెట్టండి పెట్టండి, ఎన్నైనా పెట్టుకోండి. మీ మీ కళ్ళను.
అరే ప్రేమ్, ఇంకోటి నాకు ఇక్కడ
నీకన్నా ఉందిరా.
ఓ thank you sir, thank you thank you.
మేము యూట్యూబ్ ఛానల్ సడన్
సరే, సడన్గా వచ్చాను. మొన్న కూడా తీసుకున్నారు, వైరల్ చేస్తున్నారు వాళ్ళు. ఇక్కడ చూడండి సార్,
లేదు లేదు.
ఒక రూపాయి టూ రూపీస్ కాయిన్ ఇచ్చావు నువ్వు నీ చేతిలోకి వెళ్ళి. మూడు కాయిన్లు ఆయన జేబుల నుంచే తీశాను. ఓకే, ఇంకా మూడు ఉన్నాయి, తీయాలా ఉండనా? తీయాలా? ఓకే తీద్దాం. సరే, షాంపుల్గా అయితే రెండు మూడు చూపిస్తాను చూడండి. మీ సెల్ ఫోనే మీ చేతిలో మాయమైపోతుంది. విన్నారా? చేయమంటే చేస్తాను, మరి మా ఇంటికి వచ్చి తెచ్చుకోవాలి మీరు. ఓకే, ఇక్కడ చూడండి, ఒక కాయిన్ నా చేతిలో ఏం లేదు కదా చూడండి. ఓకే, నీల్ వాచ్లో ఏమన్నా ఉందా? డౌట్ పడతారు ఫస్ట్, వాచ్లో ఏమన్నా ఉందేమని. వాచ్లో కూడా ఏమీ లేదు. కాయిన్ ఏ పేరు? హరీష్.
హరీష్.
ఒక కాయిన్ ఇచ్చారు. ఇది ఎలా మాయమైపోతుంది అనేది మీరు బాగా అబ్జర్వ్ చేయాలి. ఫస్టే చెప్తున్నాను నేను, చెప్పాను కదా, మీ కండ్లను మీరు మోసపోకూడదు. మోసం చేయడమే మ్యాజిక్ టాలెంట్ కదా సార్, అది విషయం. ఎలా మాయమైపోతుంది బాగా అబ్జర్వ్ చేయాలి మీరు. Okay, yes, come on, right, one two three. బాగా గమనించాలి. మరి మరి మరీ చెప్తున్నా, మోసపోవద్దు మీరు. నేను చేసేదే మోసం. Okay right. అరే సారీ బాబు హరీష్, అది కింద పడ్డది. Thank you. ఎలా మాయమైపోతుంది అనేది బాగా అబ్జర్వ్ చేయాలి. ఓకే, సెల్ ఫోన్లలో మేము మీ సెల్ ఫోన్లలో కూడా వీడియో తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చండి. తీసుకో, జ్ఞాపకం చేస్తున్నాను. ఇక్కడ చూడండి, నా చేతికే చూడాలి మీరు. ఇక్కడ అక్కడ పోయి అతుకుంది, అక్కడ చేతులలో ఉందా చెక్ చేసుకోవచ్చు. చెప్పండి మేము మీ డౌట్స్. ఆయన చెప్పే కాయిన్ మాయం చేసేసి అక్కడ
ఈ సిన్ను చెట్టైన పోయింది.
తీ తీ వెతుకు. అక్కడ ఎవరు చెప్పండి, ఎక్కడెక్కడ కావాలంటే అక్కడ వెతుకుంటారు.
ఒరే, ఈ సిన్ను చెడు పోయింది. ఇంక దాని గురించి ఏంది?
నీ చేయి కూడా వెతుకో.
ఇంకోటి చెప్పు.
తీ, ఇంకా నీ డౌట్ ఎక్కడ ఉంటే మీరు చెప్పండి ఎక్కడ ఉందో. నీ చేయి కూడా వెతుకో అయ్యా, అది చూసావు కదా. నేను అక్కడ ఉందని చెప్తే ఇక్కడ వెతుకుంటే ఎలా ఉంటది అయ్యా? కాలర్లో. ఓకే ఓకే, చూడండి ఇక్కడ, ఇక్కడ చూడండి, ఎక్కడున్నా తీయండి, తీయండి సార్, ఎక్కడున్నా తీయచ్చు మీరు. ఓకే, ఎక్కడున్నా తీయచ్చు. కింద పడ్డదా? ఎవరు పడ్డది, అది ఫెయిల్ అయిపోయింది. ఉండండి వన్ మినిట్, మళ్ళీ మాయం చేస్తాను, ఉండండి వన్ మినిట్. బాగా గుర్తుపట్టాలి. హరీష్ ఇట్లా ఊదండి ఖాళీ. One minute. అబ్రకదబ్రా జబ్రకబ్రా ఆల్జిబ్రా ఆవకాయ బద్ద. ఇట్లా ఊదండి ఖాళీ. ఊదు, గట్టిగా ఊదయ్యా, ఇంకోసారి ఊదు. Thank you. చేయబట్టు, ఓపెన్ చేయి. ఈ ఊదుడు ఎప్పటి నుంచి నేర్చుకున్నావా హరీష్? ఊతే ఊదినావు కానీ ఎవరన్నా ఊదకు కొట్టకపోతారు. కాయన ఎక్కడ ఉంది చెప్పు. నీ పాయింట్కి వచ్చుకుంది అక్కడ, ఇటు తిరుగు, వాడు చూస్తారు వాళ్ళు. ఇక్కడ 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 అయ్యా, ఇక్కడ ఇగో ఇగో.
వచ్చారు.
నచ్చితే చప్పట్లు కొట్టాలి, గట్టి కొట్టాలి. Thank you. అదే మాయ, అదే మాయ. విన్నావా? అన్ని మాయమైపోతాయి మొత్తం.
అవి కాదు, ఆ ఫోన్ మాయం చేయి.
మీ ఫోన్ మాయం చేస్తే బాగుంటుంది కదా. మా ఇంటికి రావాలంటే మీ ఫోన్ మాయం చేయాలి కదా, అప్పుడు కానీ మా ఇంటికి రారు. ఏం సార్ కదా?
అవును, చేయగలవా?
నా ఫోన్ నేను చేసుకుంటే లాభం ఏముంటుంది కదా?
ఏదో ఒకటి చెయ్యి.
సరే, మీరు అన్నందుకు ఒకటి చేసి చూపిస్తాను. One minute.
Sir.
ఒక తాడు ఉందండి నా దగ్గర, పట్టుకో. ఇంకోటి పెద్ద తాడు చూద్దాం. Right, one minute. Jabardasth item ఇంకోటి దస్తిలో ఉంది. వన్ మినిట్ వన్ మినిట్ ఇది తర్వాత చూపిస్తాను తాడుది. ఇప్పుడే ఆఫ్ చేయండి. పట్టుకోగలుగుతావా గట్టిగా? పట్టుకో, క్యాచ్. బాలే కదా, టెన్నిస్ ఆడే బాల్ ఇది.
బాలే.
ఓకే పిల్లలు, మనం టెన్నిస్ ఆడతాం కదా బాల్, కానీ ఎవరు పట్టుకున్నా కానీ మాయమైపోతుందండి. మాయం కాకుండా రెండు రెండు చేతులు గట్టిగా పట్టుకోవాలి. మాయమైపోతే మాత్రం దీని ఖరీదు ఐదు వందల రూపాయలు, ముందే చెప్తున్నాను. Five hundred rupees only. నా బాల్ నాకు ఇచ్చినా సరే సరే, లేదంటే నాకు ఐదు వందలు ఇవ్వాలి, మీరే న్యాయం చేయాలి. ఓకే హరీష్, పట్టుకుంటావా?
ఏడుంటుంది? ఫైనల్ గా థౌసండ్ ఇస్తాడు ఇయ్యండి ఆయనకి.
ఎట్లా? థౌజండ్ అవసరం లేదు నాకు, ఐదు వందలు నా బాల్ నాకు ఇస్తే చాలు, ఐదు వందలు ఇచ్చే అవసరం లేదండి.
కావాలంటే ముందే డబ్బులు తీసుకోండి.
ఖర్చు
రావాలి బాబు రావాలి, మాయా లేదు మంత్రం లేదు.
మాయాజాలం, ఎదుటి వాళ్ళని కళ్ళని మోసం చేయడమే మాయ. ఓకే బాలే కదా, పట్టుకో బాబు, చూడు బాలేనా? అరే బాల్ తీసుకురా.
ఇది పోయింది అది
అట్నుంచో
వినిపించాల.
అట్నుంచో, రెండు చేతులు ఇలా చాపు, ఇట్లా చాపు, ఇట్లా అటు అటు తిరుగుండు.
అన్న అన్న
సార్ సార్ thank you. కర్చీఫ్లో పెట్టి వారికి ఇస్తున్నాను బాలు. కర్చీఫ్లో కూడా పెట్టిండా లేదని మీకు డౌట్ ఉంటుంది, చెక్ చేయడానికి మీకు ఇస్తాను, చూడొచ్చు. బాల్ ఉంటే ఉన్నదని చెప్పండి, లేకపోతే లేదు. ముందే చెప్పాను హరీష్, బాల్ మీకు ఇస్తున్నాను, రెండు చేతులు గట్టిగా పట్టుకోవాలి, సరేనా? నా బాల్ నాకు ఇవ్వకపోతే ఐదు వందలు ఇవ్వాలి, అంతేగా సార్? వేలక్కర్లేదు, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్,
లేకపోతే మైక్ పట్టుకెళ్ళిపోండి.
అంతేనా సార్? ఇగో బాల్ కర్చీఫ్లో ఉందా చెక్ చేయండి, తీయండి, చూడండి ఉందా
ఉంది.
సార్? ఇంకెవరైనా చూడండి ఉందా?
ఉంది ఉంది.
ఎవరైనా చూడండి మీరు కూడా, ఉందా బాల్ ఉందా? లేకపోతే నాకు బాల్ ఇవ్వలేదు బట్టి ఖర్చు ఇచ్చాడు అంటారు కదా. ఓకే హరీష్, నువ్వు కూడా చూడాలి, సౌండ్ వినపడుతుంది కదా, చూడు చెక్ చేయి, ఉందా బాల్ ఉందా?
ఉన్నది.
నేను నీ మీద నమ్మకంతో ఇస్తున్నా బాల్. నా బాల్ నాకు ఇవ్వకపోతే, నేను అడిగినప్పుడు నా బాల్ నాకు ఇవ్వాలి, ఇవ్వకపోతే దానికి ఖరీదు ఎంత sir? Okay very good, five hundred rupees నాకు ఇప్పించాలి, మీరే న్యాయం చేయాలి నాకు. Okay thank you. మళ్ళీ కూడా చూసుకో, బాల్ ఉందా లేదా? ఉందా?
ఉంది.
రైట్, ప్రూఫ్ మీరే అండి. చేతులు చాపు, ఇట్లా రెండు చేతులు, రైట్, గట్టిగా పట్టుకో. సార్ పెన్ ఉందా నా దగ్గర? నా పెన్ తీసుకోవాలా?
మీ పెన్ను తీసుకోండి.
Thank you. ప్రస్తుతానికి ఇదే మంత్రదండం. Okay right.
రైట్. అబ్బో మంత్రాలు నేర్చుకున్నట్టున్నా నా దగ్గర. Right, one minute. ఊకే పిసుకకు నువ్వు అట్లా గట్టిగా పట్టుకో, ముందే మాయమైపోతుంది మరి. Right, one two three. Yes, ఇది కూడా ప- పట్టుకో, పెన్ను పట్టుకో ఇట్లా. రైట్, గట్టిగా పట్టుకో, పైకి పట్టు ఇట్లా. Okay right. అబ్రకా దబ్రా జబ్రకా అబ్రా. Right, thank you. అబ్రక దబ్రా జబ్రక అబ్రా ఆల్జిబ్రా ఆవకాయ బద్ద. తర్వాత నిమ్మకాయ బద్ద కూడా పెట్టుకోండి, పవర్ఫుల్ ఉంటుంది. రైట్, పెన్ను వదిలిపెట్టు బాబు, నా పెన్ను నా జేబు పెట్టుకుంటున్నాను. సో ఇప్పుడు మెల్లగా చేతులు ఇట్లా ఓపెన్ చేయమన్నప్పుడు ఓపెన్ చేయాలి. ఓకే, దాంట్లో నుంచి బాల్ తీసి అందరు చూపించి నా బాల్ నేను తీసుకుంటానండి.
ఓకే.
ఓకే, ఏం హరీష్? సరే, ఇప్పుడు మెల్లగా రెండు చేతులు ఇలా ఓపెన్ చేయి, ఓపెన్ చేయి ఇట్లా కంప్లీట్గా. రైట్, నువ్వేమన్నారు ఓపెన్ చేయి ఇట్లా. రైట్, కర్చిప్లో బాల్ ఉంది, బాల్ తీసుకొని అందరు చూపించి నా బాల్ నేను తీసుకుంటాను. ఓకే,
ఎటు పోయింది? అగో.
అరే బాల్
అరే మహేష్,
ఏ
బాల్ ఏడే హరీష్
దీని లోపల ఉంది, దాని లోపల ఉంది,
ఏ నీ గొల్ల దూరిపోయింది చూడు. హరీష్ నీ చెడ్డీలా
సార్?
బాలేది.
కార్నర్లో ఉందా బాల్?
ఏ కారణంలో?
బాల్ దీంట్లో ఉంటే వెయ్యి రూపాయలు ఇస్తాను నేను. బాల్ ఇస్తావా ఐదు వందలు సార్?
ఇగో కార్నర్లో ఉంది బాల్.
అరే అదంతా బాల్ ఉందంటున్నావు కదా, మరి నీ దగ్గర ఉంటే అదంతా నాకు అనవసరం అయ్యా.
ఉంది ఉంది బాల్ ఉంది, అలా ఉంది కార్నర్లో బాల్. బాల్ కార్నర్ ఉంది.
ఇప్పుడు నాకు బాల్ కావాలి.
అదేంది బాల్ ఇస్తా, దా- దాంట్లో ఉంది బాల్.
బాల్ నా దగ్గర ఉంటే వెయ్యి రూపాయలు ఇస్తా అంటున్నా కదా సార్.
నువ్వు తీ, నువ్వు బాల్ తీ.
కాసేపు సహకరించాలి, నువ్వు కాలు సహకరించాలి అంతే.
ఏ, వద్దు.
అసలైన పాము పెద్ద పాము.
లే లేదు, ఇప్పుడు బాల్ ఆయన నేను
ఏ మామూలు
నేనేమన్నా నేనేమన్నా
ఒప్పుకుంటానండి కరెక్టే. నా దగ్గర ఉంటే వెయ్యి రూపాయలు ఇస్తూ ఉంటూ ఇస్తా అంటున్నానండి. మరి ఆయన దగ్గర ఉంటే నాకు అవసరం లేదు, ఐదు వందలే ఇవ్వాలి,
ఆ రైట్.
ఇది ఒక పాయింట్.
లేకపోతే నా బాల్ నాకు ఇవ్వాలి. చెప్తున్నా కదా, నేను చెక్ చేసుకోవాలి నా బాలు.
ఏ నీ దగ్గరికి సంకలకి
సరే.
ఈయన నిజంగా నేను నేను అటు ఇటు చూసే వరకు బాల్ నేను దాచుకున్నాడు, లేదు లేదంటున్నాడు.
ముక్కలకి వెళ్ళి దెయ్యం
ఏం చేసుకుంటావు బ్రో వ్యాపారం తీసుకొని?
ఇచ్చారా బాల్ ఇచ్చారా? అది
చిన్నపిల్లలు
అడ్డురు అడ్డు
కొంచెం వెనకాలకు జరుగు.
ప్లీజ్ న్యాయం చేయండి సార్. మీరు మీకు అందరు చూపించి బాల్ ఇచ్చాను, ఖర్చిప్లో ఉందా అంటాడు అతను. ఖర్చిప్ మీకే ఇస్తాను, ఉంటే తీయండి, లేకపోతే నాకు వెయ్యి రూపాయలు. నేను వెతుకోవాలా హరీష్ నీ దగ్గర ఉంటే తీసుకోవాలా?
అదే. ఉంటే ఉంటే తీసుకో తీసుకో.
ఉంటే తీసుకోవాలా? రైట్, ఓకే, ఆ మాట అన్నాడు, సంతోషం. పైన జేబులో అయితే ఏం కనబడలేదు.
ఉమ్.
ఏడు అవునా? ఆ ముంగటి మూడు నాకు అవసరం లేదండి, ఆ బాల్ నాకెందుకు కానీ మూడు అవసరం. వెనక తిరుగు.
ఇంకా కూడా బాల్ లేదు. నాకు ఒక డౌట్ వస్తుందండి, కడుపులోకి ఏమన్నా పోయిందేమో అని డౌట్.
ఇవ్వండి కడుపులో.
నా పేరు కొండ యాదగిరి, ప్రొఫెషనల్ మెజిషియన్. మన ఇండియాలోనే కాకుండా అమెరికా బయట దేశాల్లో కూడా, అమెరికా, లండన్, కెనడా, కాలిఫోర్నియా బయట దేశాల్లో కూడా ప్రదర్శనలు ఇచ్చొచ్చాను. అక్కడ నా ప్రతిభ నచ్చి వారు సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. గవర్నమెంట్ తరఫున ఎమ్మెల్యే గారు సర్టిఫికేట్ ఇచ్చారు. అక్కడ పోయినందుకు కూడా నాకు కూడా సర్టిఫికేట్ లభించినందుకు చాలా సంతోషం అనిపించింది.